కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
నమస్తే, హెల్త్ టాక్స్ విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు gastro hepatologist doctor Kavya Dendukuri. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi ma'am.
నమస్కారం అండి.
అయితే వింటర్ సీజన్ మనకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ముఖ్యంగా వింటర్ సీజన్లో చాలా రకాల జబ్బుల బారిన పడుతూ ఉంటాము. అందులోంచి ప్రత్యేకంగా తీసుకుంటే హార్ట్ అటాక్స్ ఎక్కువగా చలికాలంలో హార్ట్ అటాక్స్ వస్తుంటాయని అంటుంటారు. ఇది నిజమేనా, ఒక అపోహన?
అంటే స్టడీస్ ప్రకారం ఇది నిజమేనండి. అంటే చాలా స్టడీస్ ఏం చేస్తాయంటే ఫస్ట్ మన బాడీ అంటూ ఒక టెంపరేచర్ మెయింటైన్ అవ్వాలన్నమాట. సో బయట నుంచి కోల్డ్ అనేది, చలి అనేది చాలా ఎక్కువ ఉన్నప్పుడు మన బాడీ, ఇప్పుడు మన స్కిన్కి కానివ్వండి, మన ఫింగర్స్కి కానివ్వండి, టోస్ కానివ్వండి, బ్లడ్ వెజల్స్ ఏదైతే రక్త వెజల్స్ ఉంటాయో అవి కన్స్ట్రిక్ట్ అవుతాయి, అంటే దగ్గరకు వస్తాయి అన్నమాట. ఎందుకు? మన బాడీ టెంపరేచర్ని సరిగ్గా మెయింటైన్ చేయడానికి, హీట్ లాస్ అవ్వకుండా, మన బాడీలోంచి హీట్ అనేది బయటికి వెళ్లకుండా, ప్లస్ మనకి హీట్ ఇవ్వడానికి, హీట్ మెయింటైన్ చేయడానికి.
ఓకే.
సో ఇలా బ్లడ్ వెజల్స్ అనేవి కన్స్ట్రిక్ట్ అయ్యాయి అనుకోండి. సో ఇప్పుడు ఇంత సైజ్ ఉంది ఒక బ్లడ్ వెజల్ది, ఇందులోంచి బ్లడ్ వెళ్తోంది, కానీ బయట కోల్డ్ ఉంది కాబట్టి ఈ బ్లడ్ వెజల్స్ హీట్ బయటకు వెళ్లకుండా ఉండడానికి, ప్లస్ మన బాడీకి టెంపరేచర్ మెయింటైన్ అవ్వడానికి కన్స్ట్రిక్ట్ అవుతున్నాయి, అంటే దగ్గరకు వస్తున్నాయి.
ప్రొటెక్ట్ దగ్గరకు.
అంటే బ్లడ్ ఒక స్పీడ్లో పాస్ అయ్యేది ఇప్పటి వరకు, కానీ అది ఏమవుతుంది ఇప్పుడు ఇంకా ఆ ప్రెషర్ అనేది బ్లడ్ వెజల్లో ఎక్కువైపోతుంది అనమాట.
పెరిగిపోతుంది. అవును.
ఈ బ్లడ్ వెజల్లో ప్రెషర్ ఎక్కువైపోతే దాన్ని ఏమంటాం మనం? బీపీ, హైపర్ టెన్షన్ అని అంటాం.
బీపీ. అవును.
సో హైపర్ టెన్షన్ అనేది వచ్చే అవకాశం ఎక్కువ. అది first thing. Second thing, generally normal individuals అనుకోండి, అంటే ముందు హార్ట్ ప్రాబ్లం అనేది లేని వాళ్ళు అనుకోండి, ఇలాంటి వాటికి అంటే హోమియోస్టాసిస్ మెయింటైన్ చేయడానికి, బయట ఉన్న టెంపరేచర్కి బాడీలో ఉన్న టెంపరేచర్ని మామూలుగా బాడీ కొంచెం ఈజీగానే మెయింటైన్ చేసేస్తుంది. అందుకే మనం చేసుకోవాల్సింది ఏంటి? బాడీలోంచి హీట్ లాస్ అవ్వకుండా మనని మనం కరెక్ట్ కవర్ చేసుకొని, ఎస్పెషల్లీ ఎంట్రీ పాయింట్స్లో సోల్స్కి కానివ్వండి, టోస్కి కానివ్వండి, హ్యాండ్స్కి కానివ్వండి, గ్లవ్స్, సాక్స్, ఇయర్స్, ఇవన్నీ మనం కొంచెం హీట్ లాస్ అవ్వకుండా బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి చూస్తాం.
ఓకే. ఎస్.
ఇది నార్మల్ ఇండివిజువల్స్.
అవును.
హెల్త్ ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం లేని వాళ్ళు అనుకోండి, ఓకే. కానీ హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇలాగే కొంచెం అయ్యింది అనుకోండి, బ్లడ్ వెసల్స్ కన్స్ట్రిక్ట్ అయ్యాయి, బీపీ అనేది పెరిగింది అనుకోండి, వీళ్ళకి యాంజైనా అంటే heart problem, chest pain, heart attack వచ్చే అవకాశం ఎక్కువ.
ఓకే.
అండ్ ఇంకోటి కూడా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళల్లో హార్ట్ ఇప్పుడు బ్లాక్స్ అనేవి ఉంటాయి కొంతమందికి హార్ట్ ప్రాబ్లంలో.
అవును.
బ్లాక్స్ అంటే నార్మల్గా వెళ్ళే బ్లడ్ సరిగా వెళ్ళదు, లేదా హార్ట్కి పంపింగ్ కెపాసిటీ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు కన్స్ట్రిక్ట్ అయిన బ్లడ్ వెజల్స్లో బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది కాబట్టి బాడీ మొత్తం బాడీకి హార్ట్ చేసే పని 1% చేసే పని అది 10%, 20%, 30% అలా పెరిగిపోతుంటుంది.
రెట్టింపు
సో హార్ట్కి బర్డెన్ ఎక్కువ అవుతుంది, హార్ట్కి ఎక్సర్సైజ్ ఎక్కువ అవుతుంది. సో ఎస్పెషల్లీ నార్మల్గా కోల్డ్ ఉన్నప్పుడే హార్ట్కి అనేది బర్డెన్ ఎక్కువైనప్పుడు, ఇమాజిన్ ఆల్రెడీ ఉన్న హార్ట్ ప్రాబ్లం వాళ్ళకి ఇంకా హార్ట్ మీద బర్డెన్ ఎక్కువ. సో హార్ట్ మీద బర్డెన్ ఎక్కువైనప్పుడు ఇలాంటి హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. సో మనని ఫస్ట్ మనం ఏం చేసుకోవాలంటే, ఇంకోటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, టెంపరేచర్ అనేది 35 డిగ్రీస్ కన్నా తక్కువ అయిపోయింది అంటే, 95 డిగ్రీస్ ఫారెన్ హీట్ కన్నా తక్కువ అయిపోయింది అనుకోండి, మనం అసలు బయటికి వెళ్ళేటప్పుడు చాలా మనని మనమే జాగ్రత్తగా ఫుల్ లేయర్డ్ క్లోత్స్తో మంచిగా కప్పుకొని లేదా కవర్ చేసుకొని వెళ్తూ ఉండాలి. సో ఎస్, స్టడీస్ ప్రకారం మీరు అన్నట్టు హార్ట్ ప్రాబ్లం అనేది రిస్క్ అంటే వస్తుంది అని లేదు, కానీ రిస్క్ అనేది ఛాన్సెస్ ఎక్కువ.
ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా ఏ వయసు వాళ్ళలో ఈ రిస్క్ ఉంటుందంటారు మ్యామ్?
అంటే జనరలీ మనము 40 ఏళ్ళ కన్నా ఎక్కువ వాళ్ళలో చూడొచ్చు. సో ఎల్డర్లీ పీపుల్ అనుకోండి, ఆల్రెడీ ముందు బీపీ ఉన్నవాళ్ళు, ఆల్రెడీ ముందు హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ఇంకా కోల్డ్ వెదర్స్లో ఆల్కహాల్ అనేది తీసుకున్నారు, హార్ట్ ప్రాబ్లంతో అసోసియేటెడ్గా వీళ్ళకి రిస్క్ అనేది ఎక్కువ. కోల్డ్ వెదర్స్లో హార్ట్ ప్రాబ్లం ఉంది, స్మోకింగ్ అనేది ఎక్కువ చేస్తున్నారు, ఇవన్నీ కొంచెం కామన్. టెంపరేచర్ అనేది కొంచెం కోల్డ్గా ఉన్నప్పుడు ఆల్కహాల్ కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, ముందు కన్నా డబుల్ ట్రిపుల్ అయిపోతుందని చాలా స్టడీస్ మనకి స్టేట్ చేశాయి. సో వీటి వల్ల కూడా మనకు ఆల్రెడీ ఓన్లీ ఆల్కహాల్ వల్లే హార్ట్ ప్రాబ్లమ్స్కి రిస్క్ అని ముందు తెలుసు, ఓన్లీ స్మోకింగ్ వల్ల కూడా తెలుసు. సో ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి వీటి వల్ల ఇంకా రిస్క్ ఎక్కువ.
అంటే ఈ ప్రత్యేకించి చలికాలంలో ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు రిస్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి అని అంటే, మీరు చెప్పినట్టుగా వాళ్ళ మెడికేషన్ కరెక్ట్గా తీసుకుంటూ, మీరు ఇప్పుడు ఫుల్ కవరేజ్ క్లోత్స్ వేసుకుంటూ ఉంటే సరిపోతుందా?
కరెక్ట్. కరెక్ట్.
ఇంకా ప్రత్యేకించి ఏమైనా జాగ్రత్తలు ఉంటాయా?
ఇంకోటి కూడా ఏం తెలుసుకోవాలంటే, మనం బయటికి వెళ్ళేటప్పుడు నేను చెప్పినట్టు లేయర్డ్గా ఉండాలి. అండ్ కొంతమంది ఎలా చేయాలంటే అవుట్ సైడ్ యాక్టివిటీస్ కొంచెం తగ్గించుకోవచ్చు. అంటే బయట చలికాలంలో ఎస్పెషల్లీ మన ఇండియాలో సదర్న్ పార్ట్లో మనం అంత చూడం చలి.
ఓకే. అవును.
అంటే నార్దర్న్ పార్ట్తో కంపేర్ చేస్తే, వెస్టర్న్ వరల్డ్తో కంపేర్ చేస్తే మనకి ఉంటుంది చలి, కానీ వాళ్ళతో కంపేర్ చేసేంత ఉండదు.
అవును.
సో మీరు బయటికి వెళ్ళినప్పుడు యాక్టివిటీస్ అనేది చేస్తున్నప్పుడు అవుట్డోర్ యాక్టివిటీస్ కొంచెం తగ్గించుకోవచ్చు.
అవును.
హార్ట్ ప్రాబ్లమ్ ఉంది అనుకుంటే అవుట్డోర్ యాక్టివిటీస్ ఎక్కడైతే కోల్డ్ ఎక్స్పోజర్ అనేది ఎక్కువ ఉంటుందో, అంటే బాడీకి కోల్డ్ అనేది తగిలే యాక్టివిటీస్ ఏమన్నా ఉన్నాయనుకోండి, అవుట్డోర్ స్పోర్ట్స్ కానివ్వండి, అవుట్డోర్ యాక్టివిటీస్ కానివ్వండి, ఇవి కొంచెం తగ్గించుకొని రెగ్యులర్గా మెడికేషన్స్ తీసుకుంటూ ప్లస్ బీపీ అనేది రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉంటే it will be more ideal.
అవును. Okay. అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఈ జాగ్రత్తలు ఒక్కటి తీసుకుంటే రాకుండా ఉండే అవకాశం ఉంటుందా? చాలా మంది ఆహారం, మనం తీసుకునే ఆహారాన్ని బట్టి కూడా హార్ట్ అటాక్స్ వస్తుంటాయి అంటారు.
Correct అండి.
ప్రత్యేకించి ఆహారంలో కూడా నియమాలు ఏమైనా తీసుకోవాలంటారా?
100% అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ వల్ల వాళ్ళకి Heart Attack వచ్చింది అనుకోండి, షుగర్ డైట్ అనేది కంట్రోల్డ్గా, గ్లైసీమిక్ డైట్ అంటే షుగర్ రెస్ట్రిక్టెడ్ డైట్ అనేది కరెక్ట్‌గా ఫాలో అవ్వాలి. ప్లస్ బ్లడ్ ప్రెషర్ అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సాల్ట్, ఉప్పు ఇంటేక్ అనేది చూసుకోవాలి. పికిల్స్ చూసుకుంటాం. పికిల్స్ అంటే ఊరగాయల్లో నిలవ కోసం ఎక్కువ ఉప్పేస్తారు. సో, ఈ నిలవ ఉన్న పదార్థాలు ఏవన్నా, అది బాటిల్డ్ కానివ్వండి, మన ఇంట్లో చేసుకున్న ఊరగాయలు కానివ్వండి, లేదా మనకి సూపర్ మార్కెట్స్‌లో బయట దొరికే ప్యాకేజ్డ్ ఫుడ్స్ కానివ్వండి, ప్రాసెస్డ్ ఫుడ్స్ కానివ్వండి, ఎందులో అయితే ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయో, ట్రాన్స్ ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయో, ప్రిజర్వ్ చేయడానికి వాళ్ళు ఉప్పు కంటెంట్, సాల్ట్ కంటెంట్ ఎక్కువ పెట్టేస్తూ ఉంటారు.
ఓకే. ప్యాకేజ్డ్.
మన డైట్‌లో కూడా సాల్ట్ తక్కువ చేసుకుంటూ, ఫ్రైడ్ ఫుడ్స్ అనేది అవాయిడ్ చేసుకుంటూ, రెగ్యులర్‌గా ఏవైతే హార్ట్‌కి మంచివి కాదో అవాయిడ్ చేస్తూ, మీ బీపీ మెడికేషన్స్, మీ షుగర్ మెడికేషన్స్ కరెక్ట్‌గా తీసుకుంటూ, ఫుడ్ అనేది డయాబెటిక్ డైట్, హైపర్‌టెన్సివ్ డైట్ కరెక్ట్‌గా ఫాలో అయితే హార్ట్‌కి ఏదైతే బర్డెన్ ఉందో, హార్ట్ పంపింగ్ కెపాసిటీ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
దానికి ఆ బర్డెన్ మనం తగ్గించి ఈ heart attack రిస్క్ డైట్ వల్ల కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. సో, కొంచెం హెల్తీ డైట్ అంటే మనం ఏం తీసుకోవచ్చు అంటే కొంచెం ఫ్రూట్స్.
ఓకే.
ఒకవేళ డయాబెటీస్ అనుకోండి, చాలా ఫ్రూట్స్ వాళ్ళు అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ఏ ఫ్రూట్స్ అయితే వాళ్ళకి అవాయిడ్ చేయకుండా పపాయ తీసుకోవచ్చు. అలాగా షుగర్ ఉన్న వాళ్ళంటే షుగర్ డైట్ తీసుకుంటూ, బీపీ వాళ్ళు కూడా ఉప్పు తక్కువ చేసుకుంటూ, sleep is very very important.
ఓకే.
చాలా మటుకు స్లీప్ గురించి అసలు ఎవరు మాట్లాడరు.
అవును.
Sleep is a major stress. అంటే స్లీప్ అంటూ తక్కువ ఉంది, సరిగ్గా పడుకోలేదు అంటే స్ట్రెస్ వల్ల వచ్చే హార్ట్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ. సో, ఈ టైమ్స్‌లో మీ హార్ట్‌ని మీరు ఇంకా బాగా చూసుకోవాలి అంటే మీ రెగ్యులర్ మెడికేషన్స్ తీసుకుంటూ, మిమ్మల్ని మీరు సరిగ్గా కవర్ చేసుకుంటూ, అవుట్‌డోర్ యాక్టివిటీస్‌కి వెళ్ళకుండా కొంచెం ఇండోర్‌గానే వార్మ్‌గానే మెయింటైన్ అవుతూ, గుడ్ స్లీప్ అనేది మీరు తీసుకుంటే you are actually protecting your heart.
వెళ్ళకుండా. Good sleep అంటే మనం ఎన్ని అవర్స్ నిద్రపోతున్నామో అది కరెక్ట్‌గా ఉండేటట్టుగానా?
Qualities క్వాలిటీగా ఉండాలి.
లేదంటే క్వాలిటీ?
అంటే ఓన్లీ బెడ్ మీద ఉండటం కాదండి. పడుకున్నప్పుడు డీప్ స్లీప్‌గా అంటే మీ బాడీకి అనేది రెస్ట్ ఇస్తూ, బాడీ ఫంక్షన్ కానివ్వండి, డైజెషన్ కానివ్వండి అవ్వకుండా, ఆ టైంలో బాడీ అనేది ఏది యాక్ట్ చేయకుండా స్లీప్‌లోకెళ్ళి స్ట్రెస్ అనేది you should not take it to your bed. So, దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ చాలా ఉంటాయి.
Okay.
సో, ఇవి మీరు అవాయిడ్ చేసుకుంటే you are actually protecting your heart.
Okay. Thank you ma'am. చాలా యూజ్‌ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మా ప్రేక్షకుల కోసం అందించారు. నమస్తే.
నమస్తే అండి. Thank.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. డయాబెటీస్ వీళ్ళకి ఆకలి చాలా ఎక్కువగా వేస్తూ ఉంటుంది అండ్ మార్నింగ్ సిక్నెస్ ఉంటుంది, మార్నింగ్ క్రావింగ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లో ఎలాంటి పదార్థాలు తింటే బాగుంటుంది, ఎలాంటి పదార్థాలు వాళ్ళు అవాయిడ్ చేస్తే బాగుంటుంది, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు శ్రీకరి గారు, హోమియోపతి స్పెషలిస్ట్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
Hello అండి.
మ్యామ్, మనకి డయాబెటీస్ తీసుకున్నట్లయితే మార్నింగ్ క్రావింగ్స్, వాళ్ళకి క్రావింగ్స్ ఎక్కువ, ఆకలి ఎక్కువ వేస్తూ ఉంటుంది.
నమస్తే అండి. హ్మ్. హ్మ్.
అది కూడా మార్నింగ్ టైంలో ఇంకా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో వాళ్ళు ఎలాంటి డైట్ తీసుకుంటే బాగుంటుంది, వాళ్ళ బ్రేక్ఫాస్ట్లో ఎలాంటివి యాడ్ చేసుకోవాలి అంటారు, ఎలాంటివి అవాయిడ్ చేయాలి అంటారు?
ఓకే. గుడ్ క్వెషన్ అండి.
ఖచ్చితంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో ఆకలి చాలా ఎక్కువగా ఉంటుంది. పాలియూరియా, పాలిఫేజియా, పాలిడిప్సియా అని అంటాం మెడికల్ టెర్మినాలజీలో. అంటే యూరినేషన్ ఎక్కువగా ఉంటుంది, ఆకలి ఎక్కువగా ఉంటుంది, దాహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ 3 సైన్స్ అనమాట షుగర్‌కి. సో, వాళ్ళకి ఈ మార్నింగ్ టైం చాలా ఎక్కువగా ఆకలి ఉంటుంది. లేదా ఇది తినాలనే క్రేవింగ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి కదా! కాబట్టి వీళ్ళకి బెస్ట్ సజెషన్ ఏంటంటే హై ప్రోటీన్, లో కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి.
ఓకే.
మార్నింగ్ టైం ఎస్పెషల్‌గా బ్రేక్‌ఫాస్ట్‌లో. చాలామంది రాగి జావా బ్రేక్‌ఫాస్ట్ కింద తాగుతూ ఉంటారు. ఇలా తాగడం అసలు మంచిది కాదు.
రాగి జావా. ఓకే.
ఎందుకంటే మార్నింగ్ టైంలో రాగి జావ తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. ఆ లక్షణమే అది. రాగిలో ఎక్కువగా షుగర్స్ ఉంటూ ఉంటాయి. ఇవి బెల్లంతో కలిపి అలా తీసుకుంటూ ఉంటారు కదా! ఇలా కాకుండా ఎక్సర్సైజ్‌కి ముందు తీసుకోవడం, లేదా ఎక్సర్సైజ్ అయిపోయాక తీసుకోవడం, లేకపోతే స్నాక్స్ లాగా 11:00కి ఆ టైంకి తీసుకోవడం మంచిది రాగి జావ. కానీ మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ లాగా అసలు తీసుకోకూడదు. కాబట్టి ఇదైతే అవాయిడ్ చేసేయాలి. ఇలా కాకుండా హై ప్రోటీన్, లో కార్బోహైడ్రేట్స్ అన్నాం కదా! ఆ బ్రేక్‌ఫాస్ట్ ఏంటంటే నంబర్ 1 మిల్లెట్స్‌తో దోస, ఇడ్లీ ఏదైనా చేసుకొని తినొచ్చు. ఇందులో ఒక మిల్లెట్ దోసలో 10 గ్రామ్స్ ప్రోటీన్ అనేది ఉంటుంది. 10 గ్రామ్స్ కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి. So, equal okay. No problem. Millet dosa one day breakfast కింద సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
నంబర్ 2 బేసన్ చీలా అంటాం. శనగపిండితో చేసిన చీల రొట్టెలాగా అందులో చాలా ఎక్కువగా ఆనియన్స్ కానీ, వేరే వెజిటబుల్స్ క్యారెట్స్, క్యాప్సికమ్ ఏదైనా యాడ్ చేసుకొని ఇది కూడా సెకండ్ the best breakfast అని చెప్పొచ్చు. నంబర్ 3 ఓట్ మీల్. ఓట్ మీల్‌లో చాలా ఎక్కువగా సాల్యుబుల్ ఫైబర్స్ ఉంటాయి. ఇవి ఫైబర్స్ ఉండడం వల్ల షుగర్ లెవెల్స్‌ని, ఇన్సులిన్‌ని పెంచదు. కాబట్టి ఓట్స్‌తో ఉప్మాలాగా, ఇడ్లీలాగా ఇలా తీసుకోవచ్చు. ఇది డే 3 బ్రేక్‌ఫాస్ట్ కింద అనుకోవచ్చు.
ఓకే.
నంబర్ 4 ఎక్కువగా ఉప్మా తింటూ ఉంటారు కదా! సూజీ రవ్వ ఇవన్నీ కూడా ఎక్కువ ఇన్సులిన్ పెంచేస్తుంది. గోధుమ సూజీ రవ్వ కన్నా గోధుమ రవ్వ upma best.
సూజీ. ఓకే. Okay.
So, day 4 breakfast కింద గోధుమ రవ్వ ఉప్మా కింద తీసుకోవచ్చు. నంబర్ 5 బాయిల్ చేసిన స్ప్రౌట్స్. పచ్చివి అసలు తినకూడదు. దీనివల్ల డైజెషన్ ప్రాబ్లమ్, గ్యాస్, ఇరిటేషన్ ఇలాంటివి వస్తాయి. కాబట్టి బాయిల్ చేసుకుని స్ప్రౌట్స్‌తో పాటు ఏదైనా సలాడ్స్ తీసుకోవచ్చు.
అంటే నార్మల్గా రెగ్యులర్గా పచ్చి స్ప్రౌట్స్ని ఎక్కువగా చెప్తూ ఉంటారు.
తీసుకుంటూ ఉంటారు. అవును.
సో వాళ్ళు కానీ కొంచెం ఆవిరి పట్టి హాఫ్ బాయిల్ స్టీమ్ చేసేసి ఇవ్వటం బెటర్.
అంతే. అంతే. స్టీమ్. అంతే.
ఓకే.
అంతే. ఇలా తీసుకోవచ్చు. నంబర్ 6 ఏంటంటే స్టీమ్డ్ దహీ వడ. ఇది చాలా కాంప్లికేటెడ్‌గా ఉందేంటి అనుకోకూడదు.
హ్మ్. హ్మ్.
స్టీమ్ మనం వడ మామూలుగా తీసుకుంటూ ఉంటాం. దహీ వడ తీసుకుంటాం. ఇలా కాకుండా ఇంట్రెస్టింగ్‌గా స్టీమ్ చేసి తీసుకోవడం. డీప్ ఫ్రై గాని, ఆయిల్‌లో ఫ్రై చేయకుండా మినపప్పు తీసుకుంటాం కదా!
హ్మ్.
అది హెల్తీ ఐరన్ ఉంటుంది. బ్లాక్ గ్రామ్ తీసుకోవడం వల్ల ఐరన్ ఇంకా ఫైబర్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది స్టీమ్ చేసుకొని పెరుగులో వేసుకొని తినడం వల్ల మంచిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే
అంటే మనకి వడలు ఫ్రై చేసుకోకుండా మనం అది ఇడ్లీ లాగా, ఇడ్లీ వల్ల లాగా ఆ వడ పిండిని ఇడ్లీ లాగా మనం స్టీమ్ చేసుకోవాలి.
ఆవిరి మీద. యాహ్! యాహ్! స్టీమ్ చేసుకోవాలి.
ఓకే.
ఆయిల్ are yeah!
తినగలమా?
Yeah! తినగలం. ఏం ప్రాబ్లమ్ ఏముండదు.
ఓకే.
మేము ట్రై చేస్తూ ఉంటాం.
ఓకే. ఓకే.
అలా కాకుండా అంటే అందులో ఎక్కువగా ఆయిల్ ఉండదు.
హ్మ్.
ఇంకా మనం స్టీమ్ చేస్తూ ఉంటాం కదా! ఆ పాన్‌కి ఆయిల్ జస్ట్ అప్లై చేస్తాం అంతే ఇందులో.
హ్మ్. అవును.
సో, హాఫ్ ఫ్రై అయినట్టు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మరీ బాయిల్డ్‌గా కాకుండా ఇలా ఫ్రై అయినట్టు ఉంటాయి. వీటిని దహీతో తీసుకోవడం వల్ల ఎక్కువగా మనకి గట్ హెల్త్‌కి మంచిది. ఎందుకంటే పులిసిన ఫెర్మెంటెడ్ కదా!
హ్మ్. హ్మ్.
పెరుగు అనంటే అది గట్ హెల్త్‌కి మంచిది.
హ్మ్.
సో, అది ఒక బ్రేక్‌ఫాస్ట్ కింద తీసుకోవచ్చు.
ఓకే.
ఇవి బ్రేక్‌ఫాస్ట్‌కి గుడ్ రెసిపీస్. డయాబెటిస్ ఉన్నవాళ్ళు ఇంట్రెస్టింగ్‌గా కూడా ఉంటాయి.
డయాబెటిస్ ఉన్న వాళ్ళకి.
రోజు ఒకటే తినలేము.
అవును.
వాళ్ళకి క్రేవింగ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రకంగా చేయొచ్చు.
ఇవి నార్మల్ పీపుల్ కూడా తీసుకోవచ్చు కదా! సేమ్ యాజ్ it ఈస్‌గా.
ఎవరైనా తీసుకోవచ్చు. ఎవరైనా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దీంతో పాటు ఏదైనా చట్నీ తీసుకుంటూ ఉంటారు కదా!
అవును.
ఎస్పెషల్‌గా గ్రౌండ్‌నట్ చట్నీ లేదా కోకోనట్ చట్నీ తీసుకుంటారు కదా! ఇవి 2 అవాయిడ్ చేసేయాలి. అంటే డైలీ తీసుకోకూడదు. ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ అనేది పెరిగిపోతూ ఉంటుంది.
చట్నీస్‌తో పాటు వీళ్ళు పికిల్స్ వాడతారు.
అవును. అవును.
ఊరగాయలు.
అవును.
అవి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
లేదు. అసల యూజ్ చేయకూడదు. ఎందుకంటే మనం అది నిల్వ ఉండడానికి పికిల్స్‌లో సాల్ట్ గాని, ప్రిజర్వేటివ్స్ లాంటివి, కారం, ఆయిల్ చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం.
హ్మ్. సాల్టు, కారం, తర్వాత ఆయిలు.
ఇది మార్నింగ్ టైమ్స్ అస్సలు మంచిది కాదు. దీనివల్ల కూడా కొలెస్ట్రాల్ పెరుగుతుంది. హార్ట్ బ్లాక్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
వీటికి బదులుగా ఆప్షన్ ఏంటంటే లీఫీ వెజిటబుల్స్‌తో చేసిన చట్నీస్ ఇలాంటివి చాలామంది చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ, తర్వాత కరివేపాకు చట్నీ ఇలా చేస్తూ ఉంటారు.
పుదీనా చట్నీ, టొమాటో చట్నీ ఇలాంటివి తీసుకోవచ్చు.
హ్మ్.
ఇలాంటివి తీసుకోవడం వల్ల మంచిది. అంతేగాని గ్రౌండ్ నట్ అవి అప్పుడప్పుడు తీసుకోవచ్చు. ఎప్పుడు కాదు అలా.
ఓకే. అండ్ వీళ్ళు ఎగ్స్ ఎంతవరకు వీళ్ళకి ఇవ్వచ్చంటారు?
యాహ్! యాహ్! అది గుడ్ ఆప్షన్ అది.
మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌లో? హ్మ్.
హై ప్రోటీన్ ఉంటుంది. సో, ఎగ్స్ తీసుకోవచ్చు. 1 ఆర్ 2 ఎగ్స్ వరకు బ్రేక్‌ఫాస్ట్‌లో తీసుకోవడం వల్ల చాలా ఎక్కువ ప్రోటీన్ అనేది లభిస్తూ ఉంటుంది.
ఓకే.
వీటితో పాటు సౌత్ ఇండియన్ ఫుడ్ దోస, ఇడ్లీ ఇవి యూజ్ చేయొచ్చు మనం. చూస్ చేసుకోవచ్చు. కానీ దోసలో మనం బియ్యానికి బదులుగా బ్రౌన్ రైస్ కానీ లేదా మిల్లెట్స్ కానీ ఆప్షన్గా సెట్ చేసుకోవచ్చు మినపప్పుతో పాటు. సో అది మంచిది. ఆ దోశ మనం ఒక 2 వరకు తీసుకోవచ్చు. ఇంకో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే పెసరట్టు. అందులో పెసలతో చేయాలి, అది పప్పుతో కాదు, గుండు.
పెసర పప్పుతో కాదు, తొక్కతో ఉన్న పెసలు. ఓకే.
అలా ఆ గ్రీన్ గ్రామ్తో చేసుకుని తినడం వల్ల హై ప్రోటీన్, ఒక 2 తింటే చాలు, స్టమక్ కూడా చాలా ఫీలింగ్గా ఉంటుంది. ఇందులో ఎక్కువగా మనం అదేంటి జీరా యూస్ చేయొచ్చు, జింజర్ యూస్ చేయొచ్చు, ఇవన్నిటి
జింజరు పచ్చిమిర్చి వేసి రుబ్బి పెడతారు.
అలా యూస్ చేయొచ్చు, అది మంచిది. ఇందులో ఆయిల్ అవి కూడా ఎక్కువ వేసుకోకుండా చాలా లిమిటెడ్గా తీసుకోవచ్చు.
ఓకే. నట్స్ అనేవి కంప్లీట్గా వీళ్ళు అవాయిడ్ చేస్తేనే మంచిది అంటారు.
అవును అవును, ఎందుకు అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ని చాలా పెంచేస్తుంది.
Okay
అలా అని కంప్లీట్గా అవాయిడ్ చేసేయక్కర్లేదు. ఒక్కొక్క రోజు అన్ని రకాల నట్స్ కలిపి ఒక బౌల్ తీసుకోవచ్చు, అది కూడా గుడ్ ఆప్షన్.
okay
దాంతోపాటు పంప్కిన్ సీడ్స్, చియా సీడ్స్ ఇలాంటివి యూస్ చేసుకోవచ్చు.
okay okay ma'am, thank.